మొన్న కూడా నా పైన ఉంచేసిండు, కావాలని ఉంచాలే, నాకు వచ్చేసింది అంట.
నారా తిట్ట తగలెట్టాడా బ్రహ్మ.
తినిపిస్తాను, తీసుకోతా, సీదా తీసుకోయడానికి మోర్లో పడేసాలి ఇద్దరిని.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అరే నీకు బి నేర్పిస్తా, కార్ గా డైరెక్ట్ రాకెట్ నేర్పిస్తా నీకు, సీదా మీదకి వెళ్ళిపోతావు, మళ్ళా రావు.
మంచిగా ఉంటాయి.
ఫుల్ ఉండాలా రెస్టారెంట్?
ఫుల్ ఉంటుంది. వీళ్ళు ఫోటోలు అంటే
అరే నన్ను ఎందుకు పట్టుకున్నా? Welcome back to new video guys. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, ఇవాళ వీడియో ఏం చేద్దాం?
ఫన్ చేద్దాం.
ఫన్ కాదు, ఏమైందంటే మొన్న Iris కి వంక Priyanka కి ఇలా లొల్లి అయిపోయినట్టు అయింది కదా. ఇద్దరు ఇక కోపంలో ఉన్నారు ఇప్పుడు. Iris కి ఇంకా Priyanka కాల్ చేస్తా, Priyanka కాల్ చేసి Priyanka రా మనం తినడానికి పోదాం అని చెప్పి చెప్తా, ఇక తినిపించి కూల్ చేద్దాం అని చెప్పి తీసుకోతా వాళ్ళని ఇద్దరిని.
లేదు కార్ లేదు గాయ్స్,
కార్ లేదు, అలా బైక్ మీదనే మొత్తం, బైక్ మీద జర్నీ అలా, లేకపోతే కార్లోనే ఇంట్రెస్ట్ ఉండదు మనకు. కార్ ఉంటే ఏం చేద్దాం చెప్పు?
మీ ఇష్టమన్నా, తినని తీసుకోతాను, తినిపి.
గుర్తు పెట్టుకోవాలి వాళ్ళు.
గుర్తా
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
గుర్తు పెట్టుకోవాలా కాదు.
ఇద్దరునా?
ఇద్దరిని, ఎందుకంటే ఇప్పుడు ఒకరి మీద ఒకరు కోపం అంటే ఏం చేస్తాం కాదు, ఏం చేయలేం మనం. ఇద్దరిని కలుద్దామని చూసాం.
అంటే ఇప్పుడు వాళ్ళిద్దరికి చేసినాం, వాళ్ళిద్దరు ఒకటైతారా అన్న?
ఇద్దరు అరే అన్న నువ్వు ఉంటావు కదా పక్కకి, నువ్వు మీరు ముగ్గురు ఒకటైతారా ఏంది? చూసినా గాయ్స్ ఏం మాట్లాడుతాడు, మెల్లగా ఇస్తుండే ఇంటూ మనకి.
అంటే ఇప్పుడు వాళ్ళిద్దరు కొట్టుకుంటారు అన్న, ఇప్పుడు వాళ్ళిద్దరు మీద మనం ప్రాంక్ చేసినాం, వాళ్ళిద్దరు ఒకటి అవుతారు.
అరే వాళ్ళిద్దరు ఒకటి ఆరు బై, నేను చెప్తున్నా, నేను తీసుకోతా గాయ్స్, ఏం చేస్తా తెలుసా, తీసుకోతాలని తినిపిస్తాను, తీసుకోతా, సీదా తీసుకోయడానికి మొర్ర పడేసాలి ఇద్దరిని.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మోరి ఎందుకన్నా వాళ్ళే పెద్ద మోరి.
కాలు స్లిప్ అయిపోయి కింద పడ్డా అని చెప్తా, మోరు నీళ్ళు ఫుల్ నిండిపోయి ఉంటది, ఎక్కడన్నా వర్షం పడ్డది కదా. ఆ తినిపిస్తాను, తీసుకోతా. ఇగో Priyanka కాల్ చేసి పిలుస్తాం, నువ్వు వీళ్ళు Priyanka ని కాల్ చేసి ఏమని చెప్తా తెలుసా, Priyanka సననా తినడానికి పోతున్నా అని చెప్తా. ఆమె ఎట్లాకైనా నేను రానా
నీళ్ళు గీళ్ళు పోసిన అంటే ఓకే అన్న, సీదా మోరు లేదన్న.
మోరు నీళ్ళే ఇప్పుడు వాళ్ళకి నీళ్ళు ఎట్లా పోస్తాం, జగ్గు ఆ మోరు నేను జగ్గు పట్టుకుని పోస్తాం మీరా?
Water prank అంటే సీదా water prank. హలో మంచిగా మాట్లాడు, give respect take respect.
గుడ్డి గారు చెప్పండి.
ఏడున్నావు పింకీ?
నేను బయట ఉన్నా.
ఇది బయటికి పోదామా సన్న ఫోన్ చేసినంట, నీకు చేయలే?
నాకెందుకు చేస్తా సనా, చేసుకోమను Iris.
అరే కాదు, తిననీకే బయటికి పోదామంటాం అందరం కలిసి. సాయం ఇంటికా?
మళ్ళా నన్ను ఎందుకు పిలుస్తున్నారు బాబు, పోండి.
ఎట్లన్నా ఒకళ్ళు కార్ నేర్పిస్తుడు.
Iris ఆల్రెడీ మీ ఇంటికాడికి వస్తుంది. Iris మీ ఇంటికాడికి వస్తుంది, నేను పికప్ చేసుకోనీకే నీకు ఫోన్ చేస్తుంది, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేస్తలేవంట.
నాకు అవన్నీ చెప్పకు. పో తీసుకో, ఆమె తీసుకోవండి, తినిపియండి.
అరే ఆమె నీ దగ్గరికి వచ్చింది, ఆమె బండి ఎక్కి రా, మేము లొకేషన్ పెడతాడు.
నేనేం చేయాలి?
హలో Priyanka, అరే ఏమైంది అట్లా అట్లా మాట్లాడుతావు?
ఏమైంది సనన్న గారు చెప్పండి.
వస్తున్నా లేదా? అరే తిననీకి పోదాం.
మనకు లొల్లిలు అవుతుంటాయి Priyanka, మనం అట్లా అప్పుడప్పుడు బయటకు పోవాలి.
అరే నీకు బి నేర్పిస్తా కారుగా, డైరెక్ట్ రాకెట్ నేర్పిస్తా నీకు. సీదా మీదకి వెళ్ళిపోతావు, మళ్ళా రావు. నాసా నాసా ఎక్కిస్తా నీకు.
ఎక్కించు, ఎక్కియో.
అరే నువ్వు ఒక్కటేసారి వన్ టైం జర్నీ నీది, ఆల్ టైమ్ జర్నీ.
హెలికాప్టర్
అదే
సీదా మీదికి పోయినా అనుకో, 3 నెలల తర్వాత కిందికి వస్తావు మళ్ళా నువ్వు. అర్థమైందా? నీకు రాకెట్ నేర్పిస్తా,
కిందకు వచ్చి అవసరం లేదన్న, ఇవన్నీ చూసేసి నాకు గుండె నొస్తుందన్న, దాని బదులు పైననే పంపి.
పైన పంపిస్తా, అందుకే పైన పంపిస్తా నిన్ను. పైన పంపిస్తా, మళ్ళా పారాషూట్లో వచ్చేసే 3 నెలల తర్వాత.
ఇదేంది పారాషూట్ ఏంది?
ఇదేందంటే ఆ Iris కి చెప్పినా బయటికి పోతున్నాం అని చెప్పి మంచి రెడీ అయ్యి రండి, అట్లనే గలీజ్గా ఉరికి రాకూర్రి. అరే ఇప్పుడు
పింకీ పింకీ అను, నువ్వు వైట్ డ్రెస్ వేసుకుని రా, మస్తు ఉంటావు వైట్ డ్రెస్ లా.
నువ్వు చూసాం, మీరు హ్యాండ్సమ్ గా రెడీ కాండి.
అరే వైట్ డ్రెస్ అంట. ఏ తినని గోదాం, నువ్వు నేను Vamshi Sai Iris Priyanka.
Iris
నువ్వేదా Priyanka?
Iris compulsory కావాలి కదా అన్న ప్రతి దాంట్లో, దేంట్లో అది ప్రశాంతంగా ఉండదు.
ఇప్పుడు ఇగో ఆమె కార్ నేర్పించినా నీకు తిండి తినిపిస్తా. నీకు తిండి తినాలి చాలా ఇష్టం కదా, ఎంత తింటో తెలిసిన
నిమిషాలు వస్తున్నా, ఆగు, ఆగు, ఫోన్ పెట్టన్నా,
నీకు. తినని ఆమె వస్తా చూడు,
ఎక్కేస్తా వస్తున్నా.
Iris కాల్ చేస్తా, నేనే నడిపిస్తా బండి, మీరు వెనకాల కూర్చోరు
సరే అన్న.
సరేనా? రైట్ వస్తున్నా నేను.
ఇప్పుడు నువ్వు పికప్ బండి మీద పికప్ చేసుకొని నువ్వే పడేస్తావా బండి మీద?
బండి మీదకెళ్ళి నువ్వు ఇట్లా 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 పడేసాను, నూకేసే నీళ్ళలా.
ఈ బండి మీద కూర్చో, ఈ బండి మీద నువ్వు కూర్చో, ఇంకా ఇద్దరిని ఇక్కడ కూర్చోబెట్టుకో. ఇట్లా ఆరే రే రే అను, నేను ఇంకలికని వచ్చి నువ్కేస్తా, బండి బండి నువ్కేస్తా, నువ్వు లేవా నువ్వు కూడా పడిపోతే.
నువ్వు బండి బండి నేను పడితే పడ్డా గాయ్స్, మీ గురించి పడతా నేను కావాలంటే. కానీ చాలా టూ మచ్ చేస్తూ ఒకరి మీద ఒకరు.
అంటే వాటర్ పక్కనే ఇక్కడ వాటర్ అనుకో, ఇక్కడ ఆపాను,
వాటర్ ఉంది కాదు, వాటర్ ఇట్లా పడ్డారు అనుకో, ఇట్లా కొట్టుకోవాలా నీళ్ళలాలు.
చేపలు చేపలేక కొట్టుకోవాలా.
చేపలు కాదు, ఆ స్విమ్మింగ్ పూల్ ఆ దుంకనికి దుంకితే నీళ్ళు బయటికి రానికి రోడ్డు మీద అంటున్నా, కింద పడితే పడ్డారు దెబ్బలు తాకితే తాకింది కాదు, అలానైతే పక్క వాడేస్తాయి గాయ్స్. తర్వాత ఒక 5-10 మినిట్స్ వెయిట్ చేసి నేను వస్తున్నా, ఇప్పుడే
ఇప్పుడే వస్తున్నా.
A few minutes later.
So guys ఇలా నీకు మంచిగా తయారయ్యమంటే నేను ఇట్లా తయారయ్యి వచ్చేసింది గాయస్.
వీళ్ళు ఎంత తయారైనా అయితే ఉంటారు గాయ్స్.
ఇంకా
ఏడికి పోతున్నాం చెప్పలే నీళ్ళు?
తినడానికి
Priyanka కోరిక అలా.
మొత్తం దొలాడుకుంటూ వస్తాం, కనిపిస్తలే ఎక్కడ, అందుకే దొలాడుతున్నాం.
నిలబెడతారు, నిలబెడతారు కాదు, నిలబెడతారు.
నైట్ సైడ్ పోదాం అన్న, రాంపల్లి సైడ్ పోదాం, మరి
మంచి రెస్టారెంట్ దొరుకుతలేదు మనకి.
అవు ఆడ కొత్త పడ్డా మస్తు రెస్టారెంట్లు పడ్డా కొత్త మంచిగా ఉంటాయి, ఫుల్ ఉంటది.
మంచిగా ఉంటాయి ఆడ, ఫుల్ ఉండాల రెస్టారెంట్.
అంబియన్స్ మంచిగా ఫోటోలు
ఇలా వీళ్ళు ఫోటోలు అంటే
తింటే తింటే మునిగిపోవాలి ఇట్లా.
మొత్తం మునిగిపోతారా నా నడు
అవునా? ఏదో నాకు డౌట్ పడుతుంది, మీరు అయితే నాకేదో డౌట్ పడుతుంది సాయి, చెప్తున్నా నీకు కూడా తెలుసు ఏందో చెప్తే.
నడు నడు నడు. అయ్యా అయ్యా తినని పోతున్నాం డౌట్.
అవును, అన్ని రెస్టారెంట్ పెట్టిన
ఈడ కొత్తగా ఉన్నట్టు ఆడ అన్ని తినమ్మా.
అర్థం కాదు, టేస్ట్ తెలియదు వీళ్ళకి. ఏడ పడతాడు తింటారు రోడ్డు మీద.
కొత్త కొత్త ట్రై చేయాలా.
అవును మళ్ళీ 100 రూపాయలు బిర్యానీ ఏడైనా మంచిగా ఉంటే చెప్పండి guys, నాకు వచ్చి నేను తింటా.
ఇప్పుడు చూడు guys, Priyanka ఎట్లా ఊరుతుంది.
నాకు తెలిసి తన 5 స్టార్ హోటల్ కి తీసుకో.
కాదు అమీర్పేట 100 రూపీస్ అన్లిమిటెడ్ బిర్యానీ.
అన్లిమిటెడా?
మేము అమీర్పేటలోనే తింటాం.
స్టేషన్ కాడ దొరుకుతుంది చూడు 100 రూపాయలు.
అన్లిమిటెడ్ బిర్యానీ కావాలంటే
అన్లిమిటెడ్.
సికింద్రాబాద్ లో 20 రూపాయలు వెజ్ బిర్యానీ మస్తుంటది.
ఏ మంచిగా ఉన్నది. వీళ్ళు ఇద్దరు ముగ్గురు.
Iris Priyanka.
Iris Priyanka
నన్ను ఎందుకు తీసుకొచ్చారు మధ్యలో?
అరే
గాయస్ అన్న సీదా మోరిలను చూస్తే నాకు భయం అవుతుంది.
మోరీలో ఇద్దరిని మోరీలు వేసేస్తాను డైరెక్ట్.
మోర్లలో వేసేటట్టు మోర్లను చూస్తున్నా అన్న డైరెక్ట్. అన్న డేంజర్ అబ్బో నేను ఓనిల్లా నేను పట్టుకున్నట్టు యాక్టింగ్ చేస్తాను, నువ్వు కేసు పట్టుకున్నట్టు యాక్టింగ్ చేస్తాను.
పైన అయితే వీడియో తీసుకుని గమ్మున నిలబడతా, నాకైతే ఏం తెలియదు.
అరే వద్దానా వద్దానా అన్నా చేతలో పడేసేదేమో అనుకున్నా నేను.
ఏ చెత్తలా అంటే ఆ రాళ్ళు గిల్లు ఉంటే సీసాలు గీసాలు ఉంటే వాళ్ళు అన్న పడేయరు. డైరెక్ట్ వాటర్ లోనే స్విమ్మింగ్ పూల్ అన్నా స్విమ్మింగ్ పూల్ చేపిస్తారు.
కాదు నేను ఉన్నప్పుడే చెత్తలో పోతాడు, నేను లేనప్పుడు మంచి కార్ నడుపుతాడు, నడిపిస్తాడు.
అది కరెక్ట్.
మీరు ఇద్దరు ఒకటైపోయారు.
చెప్పి
అరే అరే అరే
మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతాడు, లేకపోతే దిగున్నాను.
అరే
iris స్లాబ్ కొట్టేసింది Priyanka.
అరే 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 అరే
ఏ అది సాయి బండి ముందే ముంగడిపై లేచిపోతే ఆటోమేటిక్.
సాయి ఎక్కడలే పోతే అయిపోతున్నాయా?
ఏమానా వంశ పట్టుకొచ్చాడు ముంగటికి, వంశ పట్టుకొచ్చాడు ముంగటి.
వాడు అరే ఆడ ఆడ లెఫ్ట్ అన్న షార్ట్ కట్ ఆడికి.
వంశీ
నాకు డుక్కు డుక్కు అంటుంది, డబ్ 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 అంటుంది. సన్న నిడబడతాడు అని.
చికెన్ కావాలా మటన్ కావాలా?
ఈమె
ఎంత తింటుంది గాయ్స్. అంటే బిఆర్ టైం.
నా దిష్టి పెట్టాకన్నా పక్కన అయిపోతున్నా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అరే అరే బండి పడతాయి. అరే అన్నా మల్పానా అన్నా మల్పో.
అనా అరే ఆడికానా ఆగలి
ఆగాలి ఈగాలి అని చెప్పి మెల్ల అలా వాడేస్తారు మీరు. మొత్తం రోడ్డు మీద డిసెంబర్ గిసెంబర్ వస్తున్నాయి వంశీ.
తిండి ఏముండదు.
మల్పానా నాకు కూడా ఆకలి అవుతుందా నా ఫుల్ తొందర. ఏమైందన్నా?
అన్నా అన్నా వద్దన్నా రోడ్డు మీద. అన్నా రోడ్డు మీద అందరు చూస్తారు అన్నా. అగో లేపు లేపు బండి లేపు బండి లేపు. ఏ బండి లేపు పెట్రోల్ పోతుంది. ఏమైందన్నా అట్లా వాడేసినావు?
అరే మొత్తం అటు వచ్చింది ఇటు వచ్చేసాను.
నాకు ఏం ఈమె నువ్వు అనుకున్నా, నేను వాడతాను భయం ఏమైంది నాకు.
అరే మొత్తం మోరి వాసన వస్తుంది.
ఏమైందన్నా అట్లా వాడు?
అన్న నాకు వంశీ వస్తావా రావా? నిన్ను పడేయాలా?
కడుపు నొస్తుంది.
కొత్త బట్టలు తినిపిస్తా priyanka.
అరే ఏమన్నా మటన్ బిర్యానీ తినిపిస్తాను ఎట్లా చేసిన వాళ్ళని పాపం.
అన్న తినకుండా వచ్చిందన్న ఇంకా వద్దన్నా, నీ తిండి వద్దు, నువ్వు వద్దు.
అరే తినిపిస్తా బాబు.
అట్లా మోరీలో వండుకోవాలా చెప్తే నేను నీకోసం ఆ మాత్రం కూడా చేస్తా అన్న.
అదే
పండుకోపో మళ్ళా, పో పండుకోపో.
తిండి తిండి అనేసి మోరీలో
మోసం చేసిర్రు, ఇదైతే పక్క మోసమే.
అంటే పండుకో అని చెప్పాను.
చేసిన తర్వాత వండుకున్నప్పుడు ఎవరు వండుకుంటారు?
ఏవో ఇవన్నీ చేయకు సన్నా నాకు.
ఇగో నాది తడిసిపోయింది కాళ్ళు.
నేను
సనా మీద అడిచిపోయాడు కదా నువ్వు, మీరు ఒక్కలే తెలవదు.
ఓవర్ యాక్టింగ్ చేయకు నువ్వు.
గాయస్ నేనైతే ఏం చేయలేగో, చూసుకున్నా చూసుకున్నా లోపలికి వెళ్ళిపోయినా.
అన్ని చేసి చేసి లాస్ట్ టైం కూడా చెప్తున్నా కదా,
ఆయనకే బ్యాలెన్స్ అవుట్ అయింది, ఆయన కూడా
నాకు బ్యాలెన్స్ అవుట్ ఇగో కాలుకి దెబ్బ తాకింది.
నా మోరి
ఇగో
నా రెండు వైట్ డ్రెస్ ఖరాబ్ చేసినావు అన్న.
అంటే మోరి వాసన వస్తుందని మా దగ్గర
చేపిస్తా
అది రెండు నాలుగు ఇప్పిస్తా నీకు నేను.
వచ్చి
వస్తాను నాకు నిజమే, నువ్వు తిండి అని చెప్పేసి మోసం చేసినావు అన్న.
నా గబ్బు వాసన వస్తుంది, మోరి మోరి వాసన.
ఫైవ్ స్టార్ హోటల్
అదే ఇగో హోటల్ ఉండే ముందు తీసేసిర్రు, మా తాత వాళ్ళతో ఉండేది.
ఇది హోటల్. యాక్టింగ్ చేయకు.
సరే దా పోదాం, ఇంటికి పోదాం.
ఏడికి ఇప్పుడు నన్ను వాడేసి అయింది.
నువ్వు అలాగే నేను అస్సలు వదిలా అన్న. నువ్వు అన్న ఇంత
పంపరా ఫోన్, నీ ఫోన్ ఇక్కడ ఇచ్చి.
అరే ఆగు, అరే
అంటే ఇది అయ్యా ఇద్దరు ఒకటి అయిపోయారు ఇప్పుడు.
చెప్పాలి అన్న, నేను ఏమన్నా ఇద్దరు ఒకటవుతారని చెప్పాలి.
ప్లాన్ ఈయనదే అసలు చెప్పాలంటే.
దమ్ముంటుందా? నేనే కదా లేపే.
అది లేపుతారు ఎందుకు?
నన్ను ఎందుకు పట్టుకుంటుంది?
అరే నన్ను ఎందుకు పట్టుకున్నా?
అరే పైసలు ఇచ్చిన priyanka మన రాఖీ పండుగ ఎందుకు ఊరికే కాలు పట్టుకున్నావు?
అన్న చెల్లెలు సంబంధంలో మాట్లాడకు.
అరే కాదు, అరే ఇంకా కూడా మొత్తం గాయస్ కావాలని చేయలే. మొత్తం చెడిపోయి లోపల
గాయస్ కావాలని
చేసేదాన్ని కావాలని చేసి మొన్న కూడా నా పైన ఉంచేసిండు, కావాలని ఉంచాలే నాకు వచ్చేసింది అంట.
నారా తిట్ట తగలెట్టాడా బ్రహ్మ.
అరే కరెంట్ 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 అన్న కరెంట్ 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 తగులుతుంది.
పోనీ
అమ్మ చూసినా గాయస్, అగో వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ చూడు ఎట్లుంది. ఆమెను పడవద్దు అంటే ఇప్పుడు
సరే పోనీ అన్న
నువ్వు ఏం చేస్తున్నావు వంశీ? నీకు చెప్పినా కదా
చెప్తాడు. ఎందుకు చెప్ప నాకు అర్థమైంది అప్పుడే.
అన్నిట్లో
నాకమ్మని చూస్తేనే భయం.
ఇది ఆంపల్లి అన్నప్పుడు చెల్లపల్లి తీసుకున్నప్పుడు వచ్చే ఏడా హోటల్ ఉందని చూస్తున్నాను.
లేట్ ఉంటావు నువ్వు. అరే ఇది హోటలే, నీకు తెలియదు, మయ్యది ఇది.
అరే అరే phone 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 phone.
Full power ఉందా నా? మస్తు బలం ఉంది ఏమకి.
మళ్ళా ఎట్లా తింటా తెలుసా?
ఓ అందరు priyanka అందరు చూసుకుంటూ పోతురు.
చూడాలి.
ఏం మెంటల్ వాళ్ళు ఉన్నా నిజంగా క్రాక్ అన్నం తినిపిస్తాను తీసుకొచ్చి మోర్నీలో పడేసేది ఏమైనా న్యాయమా?
నాకేం తెలియదు, అన్నకే తెలుసు.
నువ్వు అన్ని ప్లాన్ చేసినావు సాయి, నాకు తెలుసు.
అయ్యా నేను చేయాలి అయ్యా, నాకు తెలియదు.
వాళ్ళు ఇద్దరు ప్లాన్ చేసుకుంటారు చూడండి, మళ్ళీ మెల్లగా నన్ను రబ్ చేయడానికి. అమ్మా
కలిసి కనిపిస్తున్నావా? సనన్నా సనన్నా, నవ్వకు నవ్వకు, వద్దన్నా.
నీకు బట్టలు ఇప్పిస్తాను కదా, నీకు బట్టలు ఇప్పిస్తా,
నాకు ఇగో నాకు ఆకలి అవుతుంది, తినిపి నాకు ఇవాళ ఇప్పుడే తినిపి.
తినిపిస్తా, అలా తినిపిస్తా.
ఈ వీడియోలో పెట్టాలి నువ్వు తిండి ఇప్పుడే.
గాయస్ మాకు ఆకలిస్తుంది అంటే మేము కింద పడేసిన ప్రాబ్లం ఏం లేదు, ఈమెకి తిండి పెడితే చాలా అంటుంది నాకు.
ఈ వీడియోలో రావాలి,
సరే సార్ మళ్ళీ ఒకసారి వాడే, మళ్ళీ ఒకసారి వాడే.
మళ్ళీ ఒకసారి వాడు పడేసేది, దమ్ము ఉంటే దమ్ము ఉంటే ఆమెను వాడి
అచ్చా నీకు దమ్ముంటే
నాకు దమ్ము లేదు. ఈ వీడియోలో తిండి వీడియో పడాలి సాయి, దీంట్లోనే పడాలి, నాకు తెలియదు.
పడుతుంది, తినిపిస్తా తినిపిస్తా. నాకు మొత్తం మోరి వాసన వస్తుంది చూడు ప్రియా.
ఏం కాదు, మోరి వాసన రాని ఏదైనా రాని. తిండి పెట్టవు ఏం పెట్టవు ఇట్లానే రాని.
అరే తిండి, అరే తినిపిస్తాను కదా ఇక్కడ. పాపం priyanka తినిపిస్తుందా? Priyanka కి అయితే బట్టలు అయితే ఇప్పించేసా గాయ్స్ నేను.
బండి తీసుకుని వెళ్ళిపోతా.
హలో ఓయ్,
అరే బండి పడుతుంది.
ఓ మొత్తం కింద కింద కవర్ వేసి కూర్చుంటారు ఈడ.
చికెన్ ఫ్రై మమ్మీ
ఓ తిండి అయితే కావాలి ఫస్ట్.
చికెన్ ఫ్రై మంది కావాలంటావు.
శాలి చూడు, శాలి నేనైతే నేను వద్దా చెప్తున్నా.
అరే మీరు ఈడ కూడా గణేష్ కూర్చొని కొట్టుకోకూడదు ఎలా పడతారు.
చూసినా ఆ నీళ్ళ పడ్డప్పుడు నిన్నే ఆమెను గుంజి పడేసింది తెలుసా?
పోనీ ఏమంటుంది తెలుసా, నేను అందంగా ఉంటా కదా అందుకే నన్ను చూసి కుళ్ళుకుంటావు కదా అంట. నీ అందంని చూసి ఎవరు కుళ్ళుకుంటారే, నీ అందం నాకు కాలిందా?
ఏ మండి అయిపోయి ఇప్పుడు షోరూమ్ అయిపోయి మొత్తం తింటారా ఏంది అన్ని?
మంది తింటది, షోర్మా తింటది, మందిని మీద తింటది ఆమె.